హలో అండి అందరికీ. రేపు Arunachalam లో భరణి దీపం కదండి, అదే కార్తీక దీపం. ఆ కార్తీక దీపానికి ఎవరైనా వెళ్తున్న వాళ్ళు ఈ టెంపుల్కి కూడా వెళ్ళండి డెఫినెట్గా. ఈ temple PachaiammanTemple తప్పకుండా మనం చూడాల్సిన temple. అమ్మవారు నిజంగా పిలిస్తే పలుకుతా అన్నట్టుగా చూస్తూ ఉంటారు అమ్మవారు. ఇక్కడ మనకి యూట్యూబ్లో చాలా వరకు చూస్తాం కదా, గరికపాటి గారు, చాగంటి గారు, శ్రీనివాస్ గారు చెప్తారు కదండి మనకు Arunachalam యాత్ర పూర్వము, Arunachalam యాత్ర తర్వాత అని చెప్తా ఉంటారు కదా. సో ఈ యాత్రలో అమ్మవారి దర్శనం కూడా చాలా ముఖ్యమైన పాత్ర అండి. అంటే అమ్మవారిని చూడడం కూడా చాలా ఇంపార్టెంట్. ఇది మేము వెళ్ళడం సెకండ్ టైం, బట్ చూడడం ఫస్ట్ టైం. మేము ప్రీవియస్గా వెళ్ళినప్పుడు మోక్షద్వారం పక్కకు కూడా PachaiammanTemple అని ఉంది, అదే ఆ టెంపులే అమ్మవారి temple అని చెప్పేసి అక్కడ దర్శనం చేసేసుకుని వెళ్ళిపోయాము. బట్ మాకు జరిగిన చిన్న ఇన్సిడెంట్ ఏంటి అని అంటే, Arunachalam లో అక్కడ నెటిజన్స్ అక్కడ ఉన్న వాళ్ళు మాకు చెప్పారు, అది కాదు, ఆ temple కాదమ్మా, మీరు డెఫినెట్గా Arunachalam కి ముందు పూర్వము అని మీరు తెలుసుకోవాలనుకుంటే, మీ జీవితంలో నిజంగా తెలుసుకోవాలనుకుంటే మీరు డెఫినెట్గా PachaiammanTemple మీరు వెళ్ళండి, మీకు మీకు తెలుస్తుంది, మీకు అమ్మ ఏ కోరికైనా నెరవేరుస్తుంది, మీకు ఎంత కష్టం ఉన్నది మీకు అమ్మ తీరుస్తుంది. ఇప్పటికీ ఇక్కడ రాత్రుల్లో అమ్మవారి కాలు శబ్దము, గజ్జల సప్పుడు వినిపిస్తుందంటండి. నిజం టెంపుల్లో కూడా చాలా ప్రశాంతత అనిపిస్తుందండి. అంటే ఒక పాజిటివ్నెస్, ఏదో తెలియని ఒక పాజిటివ్నెస్ ఆ గాలిలో కానీ అక్కడ ఉన్న సౌండ్లో కానీ చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదేదో నేను చెప్తున్నాను కాదు, మీరు వెళ్ళినప్పుడు మీరు డెఫినెట్గా ప్రశాంతంగా మీరు అబ్జర్వ్ చేయండి, చాలా ప్రశాంతత అనిపిస్తుంది మన మనసుకి. అమ్మవారి టెంపుల్కి వెళ్ళే ముందు మాత్రం మనం కుబేర కుంకుమ అని ఉంటుంది కదండి, ఆ కుబేర కుంకుమ మాత్రం డెఫినెట్గా క్యారీ చేయండి. అమ్మవారి దగ్గర పెట్టి మన పేరు మీద అర్చన చేసి మనకి ఇస్తారు ప్రసాదంగా, అది మనం డైలీ వాడుకోవచ్చు.